ఓం నమః. నా భారతీయ సోదర సోదరీమణులందరికీ కూడా స్వాతంత్ర్య దినోత్సవ శుభాకాంక్షలు. ఎంతోమంది త్యాగధనుల యొక్క మాన ప్రాణాల యొక్క త్యాగ ఫలమే ఈ స్వాతంత్ర్య దినం అనేది మనందరికీ తెలిసినదే. దాన్ని మనం గుర్తు తెచ్చుకొని మన బాధ్యత ఏంటి అనేది మనం పునర్విమర్శ చేసుకోవడానికే ఈ స్వాతంత్ర్య దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. మనం చిన్నప్పటి నుండి కూడా స్కూల్స్లోని ఒక ప్రతిజ్ఞ చేసేవాళ్ళం. భారతదేశము నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నేను నా దేశమును ప్రేమించుచున్నాను, సుసంపన్నమైన బహువిధమైన నా దేశ వారసత్వ సంపద నాకు గర్వకారణము, దాన్ని పొందడానికై అర్హత సాధించడానికై నేను సర్వదా కృషి చేస్తాను అనేసి. అంటే మరి భారతదేశంలో పుట్టాం కాబట్టి మనందరం భారతమాత బిడ్డలమే, అందరం సహోదరులమే. మరి నా దేశ వారసత్వ సంపద సామాన్యం కాదు. ఎక్కడో దోపిడీకి ఏ పురిళ్ళల్లోనుకో ఎవరు వెళ్ళరు కదా. ఒక ఆమె అడిగితే నేను అదే చెప్పాను, మీ భారతదేశం పేద దేశం కదా, అందుకే కదా ఇక్కడ యోగా డెవలప్ అయింది అని అంటే, పేదేళ్లలోకి పురిళ్ళల్లోకి ఎవరు దోపిడీకి వెళ్ళరు, ఎక్కడ సంపద ధనం అనేది ఉంటుందో అక్కడికే వెళ్తారు దోచుకోవడానికి, నిధులు నిక్షేపాలకి. అలాగే ఒకసారి దోచుకుంటే ఇంకెక్కడ ఏం మిగలదు. కానీ నా దేశంలోకి గ్రీకులు, శకులు, హూణులు, పారసీకులు, మహమ్మదీయులు, ఆంగ్లేయులు ఇలా ఎంతమంది ఎన్నిసార్లు దోచుకుని వెళ్ళినా కూడా తరగని సంపద నాది అనేసి చెప్పాను. కాబట్టి మనం అంత సంపన్నులం. అయితే ఎందుకు అంత సంపన్నం? ఇటు ఇహ పరం రెండు విధాలుగా కూడా మనం ఎంతో అభివృద్ధిని సాధించాము. మన శాస్త్రజ్ఞులందరూ కూడా మనం కోరుకునే ఆనందాన్ని అందించడం కోసమే ఆది మానవుడి స్థాయి నుండి ఆధునిక మానవుడి స్థాయికి ఎంతో విజ్ఞానాన్ని అందించారు. అలాగే మనం కోరుకున్న ఆనందాన్ని శాశ్వతంగా ఉండే విధానమే మన మహర్షులు అందజేశారు. అందే మనకి సనాతన ధర్మంగా ఇచ్చారు. అందులో భాగంగానే మన దేశం పేరు కూడా ఉంది. ఏ ఒక్కటి తీసుకున్న వేదాలు, ఉపనిషత్తులు, శాస్త్రాలు, పురాణాలు, ఇతిహాసాలు, ఆచారాలు, వ్యవహారాలు, సంస్కృతి, సంప్రదాయాలు, ఆటలు, పాటలు ఏది తీసుకున్నా మన గమ్యం, మార్గం రెండు తెలియజేసేవే. అందుకే భారతదేశం అనే ఒక్క పేరు గుర్తు పెట్టుకున్న భా అంటే భాసింపజేసేది, ప్రకాశింపజేసేది. అంటే మనలో ఉండి అది ఉండబట్టే మనం ఇప్పుడు ఇది చూస్తున్నాం, అర్థం చేసుకుంటున్నాం, అన్ని పనులు చేస్తున్నాము. అది పోతే శవం, ఉంటే శివం కదా. దాని ఎడల అది పొందడమే గమ్యం, దాని ఎడల రతి కలిగి ఉండడమే, ఆసక్తి కలిగి ఉండడమే భారతి మార్గం. అందుకే అలాంటి గమ్యాన్ని పొందడానికి ఈ మార్గంలో పయనించాలి అని తెలియజేసేవాళ్ళు కనుక భారతీయులు. అలాంటి భారతీయుల్ని కలిగి ఉన్న దేశం కాబట్టి భారతదేశం. అట్లాంటి భారతదేశంలో మనం పుట్టాము, అది పొందడానికే ప్రయత్నం చెయ్యాలి. అలాంటి వారసత్వ సంపద మహర్షుల ఋషుల జ్ఞాన సంపదల వారసత్వం అందగా పూర్వజన్మ సుకృతాన పుట్టినాము భారతాన. కాబట్టి అలాంటి వారసత్వ సంపదకి మనం సర్వదా కృషి చేస్తాము అని చిన్నప్పటి నుండి కూడా మనం మనం ప్రతిజ్ఞ చేస్తూ వస్తున్నాం. అలాంటి అంతేకాకుండా దానికి మార్గంగా నా తల్లిదండ్రుల్ని, ఉపాధ్యాయుల్ని, పెద్దలందరినీ గౌరవిస్తాను, ప్రతి వారితోనూ మర్యాదగా నడుచుకుంటాను, జంతువుల పట్ల దయ కలిగి ఉంటాను అని చెప్పాము. కనుక అందులో అదే మనకి మార్గం. ప్రతి ఒక్కరికి తల్లిదండ్రి ఉన్నారు కదా, భగవంతుడు అంతటా ఉన్నాడు. ఉన్నప్పుడు ఏ ఒక్కరిని దైవంగా చూడగలిగినా మనము మన మహర్షులు చెప్పిన ఆ దైవీ స్థితిని పొందగలుగుతాం. అదే శాశ్వత ఆనంద స్థితి మనం చెప్పుకుంటున్న అసతోమా సద్గమయ, తమసోమ జ్యోతిర్గమయ, మృత్యోర్మ అమృతంగమయ అనే స్థితి. కనుక అది పొందడం అనేది మనకి మాత్రమే సాధ్యం. కనుక మన భరతమాత యొక్క రుణం తీర్చుకోవాలి. అందుకే ఏమని అన్నాం అప్పుడు, నా దేశం పట్ల, నా ప్రజల పట్ల సేవానిరతి కలిగి ఉంటానని ప్రతిజ్ఞ చేయుచున్నాను, వారి శ్రేయోభివృద్ధులే నా ఆనందమునకు మూలము అన్నాం. కనుక అందరి శ్రేయస్సు అంటే మోక్షం, అభివృద్ధి అంటే ఈ ఇహలోకంలో సుఖంగా శాంతంగా జీవించడం. కనుక ఇహ పరాలు రెండు ప్రతి వారికి పొందేలా చెయ్యడమే నాకు ఆనందానికి మూలం. నా ఆనందం అందులోనే ఉంది. కాబట్టి నేను ఆనందంగా ఉండాలి, అందరినీ ఆనందంగా ఇహపరాలు రెండు సాధించే విధంగా చెయ్యగలిగేలా చెయ్యడమే మన యొక్క ధర్మం. కనుక అట్లాంటి ధర్మాన్ని మనం నిర్వర్తించేస్తాము అనేసి ప్రతిజ్ఞ చేసాము. అది నిర్వర్తించడమే మన మాతృభూమి, మా మాత భరతమాత అయినటువంటి భారతమాతకి మన రుణం తీర్చుకోవడం అవుతుంది. మనం ఈ స్వరాజ్యాన్ని సంపాదించుకున్న ఈ దినాన్ని దినోత్సవంగా చేసుకుంటున్నాం. ఎందుకంటే ఆ స్వరాజ్యం సంపాదించాలి. అలాంటి బాహ్య శత్రువుల్ని పంపించేసి స్వరాజ్యం సంపాదించుకున్నాము. మన అంతర్గత శత్రువులైన కామ, క్రోధ, లోభ, మోహ, మద, మాత్సర్యాది అరి షట్ వర్గం. అరి అంటే శత్రువు, షట్ అంటే ఆరు, వర్గం అంటే group, group of six enemies. వీళ్ళ మీద మనం పోరాడి స్వాతంత్ర్యాన్ని సంపాదించుకుని స్వరాజ్యాన్ని సంపాదించుకోవాలి. అది స్వరాజ్యాన్ని, ఇది స్వరాజ్యం. కనుక దానికి మూల సూత్రం లివ్ అండ్ let live, జీవించు జీవించనివ్వు. కనుక ప్రతి ఒక్కరూ కూడా ఆ విధంగా అందరూ మనం మొన్న చెప్పుకున్న యోగాంధ్ర కార్యక్రమంలో సంఘచ్చధ్వం సంవదధ్వంలో చెప్పుకున్నట్లు కలిసి మాట్లాడుకుందాం, కలిసి నడుద్దాం, సమన్వయ సహకారాలతో జీవిస్తూ.
మన పూర్వీకులు ఏ విధంగా అయితే ఆ దైవీ స్థితిని పొందారో మనం కూడా అది పొందుదాం. కనుక అట్లాంటి స్థితిని పొంది మనం పొంది ప్రపంచానికి అందజేసి ఆ స్వరాజ్యం ప్రతి ఒక్కరూ ఈ జన్మలోనే పొందే విధంగా మనం కృషి చెయ్యడమే భారతమాత రుణం తీర్చుకోవడం. కనుక ప్రతి ఒక్కరూ ఆ విధంగా అనుసరిస్తూ ఆ స్థితిని పొందాలని కాంక్షిస్తూ ఓం నమః.